హలో, నేను మిస్సెస్ రావు. రఘురామకృష్ణరాజు గారు ప్రస్తుతం డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు. ఆయన మీద చేసినటువంటి థర్డ్ డిగ్రీ వ్యవహారం ఇప్పుడు కీలక మలుపు తిరిగింది, కీలకంగా మారింది. డాక్టర్ ప్రభావతి గారు విచారణ ఎదుర్కొంటూ ఉన్నారు. ఆవిడ సోమవారం రోజు సిట్ ఎదుట హాజరయ్యారు. ఒంగోలులో ఉండేటువంటి ఎస్పీ ఆ సిట్కి విచారణ అధికారిగా ఉన్నారు. ఆయన ఎదుట హాజరయ్యారు. ఆవిడ ఆవిడ విచారణ ఎదుర్కొంటున్నారు. ఒకటే చెప్తున్నారు, ఆ రోజు ఏం జరిగిందో నాకు గుర్తులేదు, ఫైల్స్ చూస్తే కానీ నాకు గుర్తుండదు, మొత్తం మర్చిపోయానని చెప్తున్నారు. సేమ్ రఘురామకృష్ణరాజు గారి కేసులో విజయపాల్ ఆ రోజు ఉన్నటువంటి ఏఎస్పీ ఏం చెప్పారో అదే చెప్తున్నారు. అలాగే మిగతా వాళ్ళు ఈ కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి పోలీస్ ఆఫీసర్స్ ఏం చెప్తున్నారో అదే చెప్తున్నారు. అలాగే తులసిబాబు, ఆ తులసిబాబు కూడా ఇదే చెప్పారు. తులసిబాబు ఏం చెప్పారో ప్రభావతి గారు కూడా అదే చెప్తున్నారు. ఓవరాల్గా రఘురామకృష్ణరాజు గారి కేసులో థర్డ్ డిగ్రీలో డైరెక్ట్గా పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళు, పరోక్షంగా యాక్ట్ చేసిన వాళ్ళు అందరూ చెప్పేది ఒకటే, ఏమో గుర్తులేదు, తెలియదు, మర్చిపోయాం, ఇదే చెప్తున్నారు. సేమ్ డాక్టర్ ప్రభావతి గారు కూడా అదే చెప్తున్నారు. ఆవిడ గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్. ఆ రోజున థర్డ్ డిగ్రీ ప్రయోగించిన సందర్భంగా గుంటూరు ఆసుపత్రిలో చికిత్స తీసుకొచ్చారు. థర్డ్ డిగ్రీ ప్రయోగించారా లేదా పోలీసులు అనే దాని మీద సర్టిఫికేట్ ఉంటే థర్డ్ డిగ్రీ ప్రయోగించలేదు అని చెప్పి క్లీన్ చిట్ ఇస్తూ ప్రభావతి గారు సర్టిఫికేట్స్ జారీ చేశారు. ఆ సర్టిఫికేట్స్ని క్రాస్ చెక్ చేసి మిలిటరీ హాస్పిటల్ ఏం చెప్పిందంటే, సికింద్రాబాద్ థర్డ్ డిగ్రీ ప్రయోగించారు, ఆయన ఒంటిని హోణం చేసేసారు అని చెప్పి సర్టిఫికేట్లు ఇచ్చారు. ఆ సర్టిఫికేట్లు తీసుకెళ్లి లోక్సభలో స్పీకర్ ఎదుట పెట్టారు రఘురామకృష్ణరాజు గారు. వాటన్నిటిని పరిశీలించిన తర్వాత ఈ థర్డ్ డిగ్రీ ప్రయోగం మీద చర్చ కూడా పెట్టాలి లోక్సభలో అని చెప్పి ఆ రోజున డిమాండ్ చేశారు రఘురామకృష్ణరాజు గారు. అయితే అప్పట్లో బీజేపీ పెద్దలకి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ఫెవికాల్ బంధం కారణంగా రఘురామకృష్ణరాజు గారు ఏం చేయలేకపోయారు. న్యాయస్థానాల్లో పోరాడుతున్నారు కానీ బట్ పోలీసు నుంచి ఎటువైపు అటువైపు నుంచి ఎలాంటి కోఆపరేట్ కోఆపరేషన్ లభించలేదు. సుదీర్ఘమైనటువంటి పోరాటం చేశారు, అలుపెరగనటువంటి పోరాటం చేశారు, ధైర్యంతో కూడినటువంటి పోరాటం చేశారు రఘురామకృష్ణరాజు గారు. ఆయన పోరాటానికి ప్రకృతి కూడా కలిసి వచ్చింది, అనుగ్రహించింది. అందుకే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఏర్పడింది. దేశంలో ఎన్డీఏ, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాలు ఏర్పడింది, డబుల్ డబుల్ ఇంజిన్ సర్కారు ఏర్పడ్డాయి. దాంతో రఘురామకృష్ణరాజు గారు తన మీద జరిగినటువంటి థర్డ్ డిగ్రీ కేసుని విచారించాలి అనేటువంటి డిమాండ్ తోటి ఆయన కంప్లైంట్ చేశారు. ఆ కంప్లైంట్ని రిజిస్టర్ చేయడానికి ఈ ప్రభుత్వానికి ఒక నెల రోజులు పట్టింది. అది కూడా నెల రోజుల లోపల అది యాక్సెప్ట్ చేయాలా రిజెక్ట్ చేయాలనేది చెప్పాల్సినటువంటి బాధ్యత చట్టం ప్రకారం ఉంది కాబట్టి పోలీసులకి రిజెక్ట్ చేస్తున్నామని చెప్పి చెప్పలేక ఆ కేసుని టేకప్ చేసి విచారిస్తూ ఉంది. దాని మీద ప్రత్యేకమైన సిట్ని కూడా ఏర్పాటు చేశారు. ఇప్పుడు విజయపాల్ జైల్లో ఉన్నాడు, తులసిబాబు జైల్లో ఉన్నాడు. వాళ్ళు బెయిల్ మీద బయటికి వస్తారు, రాకుండా ఉండరు. ఇప్పుడు ప్రభావతి వంతు వచ్చింది. మొన్నటి వరకు ప్రభావతి ఎస్కేప్ అయ్యారు, ఎక్కడున్నారో కూడా తెలియదు, పోలీసులకు సహకరించలేదు విచారణకి. ఇప్పుడు తప్పనటువంటి పరిస్థితుల్లో డాక్టర్ ప్రభావతి గారు పోలీసుల విచారణకి హాజరయ్యారు. హాజరయ్యి ఆవిడ ఏం చెప్తున్నారంటే, గుర్తులేదు, తెలియదు, మర్చిపోయాను, ఆ రోజున రికార్డులను పరిశీలిస్తే కానీ చెప్పలేనని చెప్పి చెప్తున్నారు. కానీ పోలీసులు మాత్రం ఇరవై ప్రశ్నలతో కూడినటువంటి విచారణను కొనసాగిస్తూ ఉన్నారు. మంగళవారం రోజు కూడా ఆవిడ హాజరయ్యారు సిట్ ఎదుట. ఆవిడ ఆ ఇరవై ప్రశ్నలకు సూటిగా సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి పోలీసులు భావిస్తూ ఉన్నారు. ఎవరో ఒత్తిడి కారణంగానే ఆ సర్టిఫికెట్లని ఇచ్చారనేటువంటి అభిప్రాయానికి పోలీసులు వచ్చారని తెలుస్తుంది. విచారణకు పూర్తి స్థాయిలో ఆవిడ సహకరించట్లేదు అనేటువంటి విషయాన్ని కూడా పోలీసులు భావిస్తూ ఉన్నారు. అలాంటి సందర్భంలో మరి ఆవిడ సహకరిస్తే కనుక థర్డ్ డిగ్రీకి సంబంధించినటువంటి అంశం బయటకు వస్తుంది. లేదంటే థర్డ్ డిగ్రీ సంబంధించినటువంటి అంశాన్ని ధృవీకరించేటువంటి పత్రాలు ఇష్యూ చేసింది ఆవిడే కాబట్టి ఆవిడ నుంచి సమాధానం రాకపోతే మళ్ళీ ఈ కేసు ఇంకొక మలుపు తిరిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అనేక మలుపులు తిరుగుతూ వచ్చింది రఘురామకృష్ణరాజు గారి కేసు. ఆ రోజున ఎంపీగా ఉన్నారు ఆయన. థర్డ్ డిగ్రీ ప్రయోగించినటువంటి సమయంలో సొంత పార్టీకి సంబంధించిన ఎంపీనే ఆయన్ని హైదరాబాద్ నుంచి ఆంధ్రాకి తీసుకెళ్ళి అక్కడ సిఐడి ఆఫీసులో రాత్రి మొత్తం ఉంచి ఆయన మీద హత్యాయత్నం చేశారు. అదే సమయంలో ఆయన ఆపరేషన్ చేయించుకున్నారు, ఓపెన్ హార్ట్ సర్జరీ చేయించుకొని ఉన్నారు. అయినప్పటికీ కూడా వంద కేజీలు పైగా బరువు ఉన్నటువంటి వ్యక్తి ఆయన ఛాతి మీద కూర్చొని చంపడానికి ప్రయత్నం చేశారు. ఈ విషయాన్ని రఘురామకృష్ణరాజు గారు అనేక సందర్భాల్లో ఆయన చెప్పారు, పోలీసులు ఎదురు చెప్పారు, మీడియా ముందు చెప్పారు. ఆయన జరిగినటువంటి అన్యాయం, ఆయన మీద జరిగినటువంటి దాడిని పూసగుచ్చినట్టు చెప్పారు. ఆ రోజున ఆయన అనుభవించినటువంటి నరకం గురించి కళ్ళకు కట్టినట్టు ఆయన ప్రజల ముందు ఉంచారు, పోలీసుల ముందు కూడా ఉంచారు. ఈ మధ్యకాలంలో పోలీసుల విచారణకు కూడా ఆయన హాజరయ్యారు, డిప్యూటీ స్పీకర్ హోదా హోదా ఉన్నప్పటికీ కూడా. దానికి కారణం అసలు ఛాతి మీద కూర్చొని ఎవరు అత్యాయత్నం చేశారు అనేది పోలీసులు ఒక పేరెట్ పెట్టారు. ఆ పేరెట్లో తులసిబాబు కూడా ఉన్నారు. మరి తులసిబాబు ఆ పని చేశారు, తులసిబాబే ఛాతి మీద కూర్చొని హత్యాయత్నం ప్రయత్నం చేశారు అనేది ఆయన పోలీసులకు చెప్పినటువంటి సమాచారంగా బయటకు వచ్చింది. దాని మీద విచారణ కొనసాగుతోంది. ఇప్పుడు ప్రభావతి వంతు వచ్చింది. ఇప్పుడు ప్రభావతి ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నం చేసింది. విచారణకు హాజరు కావాలని చెప్పి కోర్టు చెప్పింది. దాంతో విచారణకు అనివార్యంగా హాజరవుతున్నారు ఆవిడ. మరి ఆవిడ ఏ విధంగా సర్టిఫికేట్లు ఇచ్చారు? ఆ రోజున మొత్తం క్లియర్గా ఆయన మొత్తం శరీరం మొత్తం కూడా వాతలు పడి, ఆయన శరీరం మొత్తం కూడా ఆల్మోస్ట్ కుళ్ళబుడిచి ఆయన ఆసుపత్రిలో తీసుకొస్తే అసలు థర్డ్ డిగ్రీ ప్రయోగించలేదు, ఆయన మీద అసలు ఒక కొట్లాట్లు కూడా జరగలేదు, కొట్టలేదు, ఒక దెబ్బ కూడా వేయలేదు అని చెప్పి క్లీన్ చిట్ ఇచ్చినటువంటి డాక్టర్ ప్రభావతి. ఆవిడ పైగా ఆయన ఆయనకి షుగర్ ఉంది, షుగర్ వల్ల కనిపించినటువంటి వాతలు అవన్నీ అని చెప్పి ఆ సర్టిఫికేట్లో పొందుపరిచారని కూడా తెలుస్తుంది. ఆవిడ ఇచ్చినటువంటి సర్టిఫికేట్లకి మిలిటరీ హాస్పిటల్ ఇచ్చిన సర్టిఫికేట్లకి ఏమాత్రం పొంతం లేదు, పూర్తి భిన్నంగా ఉన్నాయి. మరి మిలిటరీ హాస్పిటల్ ఇచ్చినటువంటి సర్టిఫికేట్లు కరెక్టా, లేదంటే గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్గా ఉన్న డాక్టర్ ప్రభావతి గారు ఇచ్చినటువంటి సర్టిఫికేట్లు కరెక్టా అనేది పోలీసులు నిర్ధారించబోతున్నారు. దానికి సంబంధించినటువంటి విచారణ పోలీసులు చాలా సీరియస్గా చేస్తూ ఉన్నారు. ఇప్పటికే రఘురామకృష్ణరాజు గారి కేసు చాలా డిలే అయిపోయింది, చాలా ఎక్కువ కాలం దీని విచారణ కొనసాగింది. కాకపోతే అసలైనటువంటి నిందితులు ఎవరో, అసలైనటువంటి సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు అనేది తేలాల్సి ఉంది. అసలు సూత్రధారి ఎవరు అనేది ఒక పెద్ద ప్రశ్నగా మిగిలింది, మిలియన్ డాలర్ ప్రశ్నగా. రఘురామకృష్ణరాజు గారి మీద హత్యాయత్నం చేస్తూ ఆయన్ని మీద థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తున్నప్పుడు వీడియోస్ తీశారు. ఆ వీడియోస్ని ఎవరికి పంపించారు, లేదా ఆ వీడియో కాల్ని ఎవరికి చూపించారు అనేది ముందు తేలాల్సి ఉంది, ఫైనల్ కావాల్సి ఉంది. అది ఫైనల్ కావాలంటే కనుక ప్రాథమికంగా ఈ విచారణ అధికారి కానీ లేదా థర్డ్ డిగ్రీ ప్రయోగించలేదు అని చెప్పి నిర్ధారించినటువంటి డాక్టర్ ప్రభావతి కానీ వీళ్ళందరూ నోరు విప్పాలి. అప్పుడే అసలు సూత్రధారి ఎవరో బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. బహుశా రఘురామకృష్ణరాజు గారు అసలు ఎవరు ఆ వీడియో చూసిందని చెప్పారు ప్రజలకి, ప్రజా కోర్టులో ఉంచారు. కానీ దానికి న్యాయస్థానాల్లో ఆమోదముద్ర రావాలంటే ఈ విచారణ పూర్తి కావాలి. మరి డాక్టర్ ప్రభావతి గారు బేసికల్గా డాక్టర్ గుర్తులేదంటున్నారు, అసలు ఆ రోజు ఏం జరిగిందో తెలియదు అంటున్నారు, మర్చిపోయాను అంటున్నారు, రికార్డులు పరిశీలిస్తే చెప్తానంటున్నారు. మరి ఆయా పోలీసులు వేస్తున్నటువంటి ఇరవై ప్రశ్నలకు సరైనటువంటి సమాధానం ఇవ్వట్లేదని చెప్పి పోలీసులు భావిస్తున్న తరుణంలో ఆవిడని అరెస్ట్ చేసి మరి జైలుకి పంపిస్తారా, లేదంటే ముక్తసరిగా విచారణ చేసి ఈ కేసుని క్లోజ్ చేస్తారని అంటే, ఒకవేళ అదే జరిగితే రఘురామకృష్ణరాజు గారు మాత్రం సైలెంట్గా ఉండరు, న్యాయ పోరాటం చేస్తారు, రాజ్యాంగబద్ధంగా పోరాడి ఖచ్చితంగా దోషుల్ని శిక్షించేంత వరకు ఆయన పోరాడుతారు అనేటువంటి అభిప్రాయం ఆయన అభిమానుల్లో ఉంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మరి డాక్టర్ ప్రభావతి గుర్తుండి గుర్తులేనట్టు వ్యవహరిస్తున్నారా, పోలీసులకు ఎందుకు సహకరించట్లేదు? ఒకవేళ సహకరిస్తే ఆవిడ జైలుకి వెళ్ళే పరిస్థితి ఉందా, ఏం జరగబోతుంది అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.